ఏడుస్తున్నావు ఇంకా ఎర్రి పిల్లలకు ఏడుస్తున్నావు. ఆ? చిన్న చిన్న పిల్లలు ఇంటికాడ చిన్న చిన్న పిల్లలు, తాత అమ్మేది, తాత నాయనేడి, బిడ్డను తోలుకొచ్చి కూడా ఇంట్లో పెట్టావే బద్మాసి. అల్లుడు వచ్చి నన్ను తన్ననీక తయారైండు.
నేను అంత పాప పని చేసానా నీకు తెలియదా నాయనా?
ఏయ్ ఆగు, నేను చంపలేను అయ్యా, నేనేం చేయను అయ్యా, ఎర్రి పిల్లలేక మాట్లాడుతున్నావు. ఈ మొద్దు వద్దు అనగా చర్చి చేసినావు, దాన్ని చేసిన బొమ్మవు మరి నిలబెట్టుకున్న వట్టనన్నా?
లేదు, చేసిన నిలబెట్టలే, నిలబెట్టలే.
మరి ఎట్లా చేసి చంపిర్రు? నేను ఇప్పుడు నిన్ను అండేసి చంపినా సరే కొట్టినా సరే అటకానే నిన్ను జీవనిమిషాలు పెట్టినా అండనే ఉండాలి పోలీస్ స్టేషన్లో ఉండగా.
అంత మాట అనకయ్యా,
నాకు ఈ పిల్లల సైడ్కి వచ్చిన తోలుకపోదాం, గీ కొడుకు మొద్దు కొడుకు ఈ కోడల పిల్లను బిడ్డను తోలుకపోదామని వచ్చింది. నీ సావడికి నేను రానంటే రాలేను, రాను కూడా రాను.
గట్టిగా మాట్లాడకయ్యా, ఎస్ఐ సార్ వింటాడు.
ఆవు ఎస్ఐ సార్ ఇన్ని మనకు మంతగా ఇంత తప్పుడు పెడుతున్నాడు. తెచ్చి అండిక బర్రెల జరగొట్టి మిమ్మల్ని.
నీ కాలు వెళ్తుంది,
ఆగు, నీవు నీ కొడుకు కలిసి ఆ పిల్లని చంపిండ్రు, తెచ్చి అందుకే బొక్కలు జరగొట్టి మీ పొక్కలు వల్ల కొడుతున్నారు.
నీ కాలు అయ్యా, నీ కాలు నేను నాయనా.
ఎందుకు వల్ల కొడుతున్నారు? ఏడవకు, ఎర్రి పిల్లలేక ఏడవకు, ఏడవకు, ఏడ్చినట్టే ఉండదు.
నాకు పాపం పనులు చేయనీకి నాకు తెలియదు నాయనా.
పాప పనులు చేయనికి రాదు, మరి ఎట్లా చేసినావు?